పార్లమెంట్లోనైతే B.J.P వస్తుంది అన్న. ఇప్పుడు
B.J.P అంటే ఏ విధంగా చెప్పుకోవచ్చు అన్న? B.J.P అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో మంచి ప్రభావం చూపెట్టలేదు కదా.
అసెంబ్లీ ఎన్నికలలో ప్రభావం చూపించలేదంటే ఇక్కడ లోకల్ పాలిటిక్స్ నడిచినాయి, అందుకనే రాలేదు అంతే. అది హామీలు 5 హామీలు అవి ఇవి అన్నారు, ఏ హామీలు ఏం చేయలేరు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తాయి అన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి చాలామంది ఉన్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు కావాలనే ఫస్ట్ స్కెచ్ చేసిరు, స్కెచ్లో పడ్డారు అంతే.
అంతే అంట.
హైదరాబాద్లోనైతే రాలే కదా, హైదరాబాద్లో ఎన్ని సీట్లు వచ్చినాయి కాంగ్రెస్కి? అది ఊర్లలో ఏంటంటే సర్పంచ్ వాళ్ళ వీళ్ళని కొని చేసుకున్నారు అంతే.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా హైదరాబాద్లో స్థానాల్లో ఇక్కడ బీఆర్ఎస్ గెలిచిందని అంటున్నారు. సరే, విలేజ్లలో గెలవలేదంటే గ్రామ ప్రాంతాల్లో అభివృద్ధి లేదని చెప్పుకోవాలా?
లేదు లేదు,
అందుకే ఓడిపోయిందంటారు బీఆర్ఎస్. ఓకే.
బీఆర్ఎస్ ఎట్లా ఎక్కడ అభివృద్ధి చేయలేరు, ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేయట్లేదు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కొంత అంతో అంతో కొంతమన్నా ఉండే, ఇప్పుడు అది కూడా లేదు,
అంటే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారం ఉన్నటువంటి పార్టీ కదా, పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ ప్రభావం చూపుతుందని చాలా మంది భావిస్తున్నారు. ఏమంటారు దీనికి?
అది తప్పు.
B.J.P వస్తుందంటారా?
B.J.P వస్తుంది. చిన్న చిన్న లాజిక్. ఇప్పుడు మధ్యలో ఇప్పుడు నేను ఆటో నడుపుతున్నా, ఇప్పుడు మేము ఒక ఎల్ఐసి పాలసీ తీసుకోవాలంటే మినిమం 11,000 రూపీస్ కట్టాలి మా కుటుంబం కోసం. అదే ఇప్పుడు మోదీ నుంచి ఏముంది, ఎంత 28 రూపీస్, 28 రూపీస్ 6 months 28 rupees ఇస్తే 5 లక్షల రూపాయలు బీమా వస్తుంది. అది ఏ గవర్నమెంట్ చేసిందా ఇంతని? మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరైనా చేసిర్రా పేద ప్రజల గురించి? చేసిర్రా? మొన్న ఎప్పుడు కరోనా టైంలో కూడా ఎవరు ఉన్నారు వ్యాక్సిన్? అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే బయట నుంచి తెచ్చి వాళ్ళు కమిషన్ తింటుండే. మన సొంత వ్యాక్సిన్ చేసింది ఎవరు? మోదీ.
సో మోదీ ప్రభుత్వం మళ్ళీ రాబోతుందంటారు.
మళ్ళీ వస్తుంది.
ఓకే.
అంటే ఈ నాయకుడి ముఖం చూసి ఆ నాయకుడి ముఖం చూసి ఎవరు ఓట్లేయరు, ఓన్లీ మోదీ ముఖం చూసే ఓట్లు వేస్తారు.
ఓకే.
పార్టీ కూడా కాదు, B.J.P పార్టీ అని కూడా ఖాళీ మోదీ ముఖం చూసే ఓట్లు వేస్తారు ప్రజలు.
ఓకే.
ఇక్కడని కాదు ఎక్కడైనా అంతే.
మోదీ ముఖం చూసి ఓట్లేస్తారంటారు. ఓకే బ్రదర్, మీరు అన్నట్టుగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా B.J.P పార్లమెంట్ ఎక్కువ స్థానంలో గెలిచే అవకాశం ఉన్నట్టయితే దాదాపు ఎన్ని సీట్లతో వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు?
ఎన్ని అంటే మా ఇప్పుడైతే కాంగ్రెస్కి ఒక సీటు కూడా రాదు, ఒక్కటి కూడా రాదు.
ఒకటి కూడా
బీఆర్ఎస్కి అంతో ఇంతో రావచ్చు, మిగతా అన్ని ఇదో B.J.P వస్తుంది.
B.J.P.